ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల యాభై మూడవ భాగం. వశిష్ఠ మహర్షి బోధన కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. చెప్తున్నారు, రామా, ప్రస్తుతం నేను నీకు బోధ చేస్తున్నాను కదా, నా బోధను నువ్వు శ్రద్ధగా వింటున్నావు. ఇలా వింటుండడం వల్ల నీ మనసులో కొంత నిశ్చయ జ్ఞానం కలుగుతున్నది. అవునా లేదా? అవునా కదా? నిశ్చయ జ్ఞానం అంటే అన్నింటి తాలూకు నిశ్చయ జ్ఞానం. ప్రతి అంశం పట్ల కూడాను మనం ఏదైతే మనం ఇక్కడ చర్చిస్తున్నామో ఆ విషయాల పట్ల నీకు ఒక నిశ్చయ జ్ఞానం ఏర్పడుతుంది. నిశ్చయమైనటువంటి ఒక జ్ఞానం నీకు ఏర్పడుతుంది. ఆ నిశ్చయ జ్ఞానంతో జ్ఞానివై ఈ ప్రపంచాన్ని, అంటే ఈ గేయాన్ని, జ్ఞానివై గేయాన్ని, ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకో అంటున్నారు. అలా నీవు అర్థం చేసుకున్నప్పుడు నా మాటల్లోని అర్థం నీకు బోధపడుతుంది. అంటే ఎందుకని చెప్తున్నాడు ఇవి అంటే, సందేహాల మీద సందేహాలు రామయ్య వేస్తున్నారు కాబట్టి ఆ సందర్భంగా చెప్తున్నారు ఈ మాటలు వశిష్ఠ మహర్షి. నీకు అంతకుముందున్నటువంటి సందేహాలన్నీ కూడాను తొలుగుతూ వస్తాయ్యా. ఇప్పుడు నీకు నీ జ్ఞానం నిశ్చయమైనప్పుడు నీకున్న సందేహాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఆ సందేహాలు ఎప్పుడైతే తొలగి తొలగిపోతూ పోతూ ఉన్నాయో, ఆ తొలగిపోయినటువంటి ఆ జాగాలో, ఆ ఖాళీలో నిశ్చయ జ్ఞానం చోటు చేసుకుంటూ ఉంటుంది. అంటే జ్ఞానం, సందేహం ఒకటి తెలిపోతే, ఒక ఒక దానికి సంబంధించినటువంటి ఒక సందేహం తొలగిపోతే దానికి సంబంధించిన జ్ఞానం ఆ ఖాళీని భర్తీ చేస్తూ ఉంటుంది. అంతే కదా. సందేహాలన్నీ సమసిపోతుంటాయి, ఆ ఖాళీని ఆ నిశ్చయ జ్ఞానం పూర్తి చేస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వేం భయపడాల్సిన అవసరం లేదయ్యా. నా బోధ నీవు వింటుండే కొద్దీ నీ మనసులో ఉన్నటువంటి వికల్పాలన్నీ కూడాను నిర్ పోయి నిర్వికల్పమైనటువంటి స్థితిని నీవు అందుకుంటూ వస్తావు. ఇది రాముడికి కాదు, మనకి. అప్పుడప్పుడు వశిష్ఠ మహర్షి మనని మోటివేట్ చేస్తూ ఉంటాడు. జారిపోతున్న మనని మళ్ళీ తిరిగి పైకి కింద బట్టి నెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు వశిష్ఠ మహర్షి అన్నమాట. మనకు చెప్తున్న బోధ, అయ్యా నీకు అనేక సందేహాలు నీ మనసులో వస్తుంటాయి. ఆ సందేహాలన్నీ ఎలా పో ఎలా పోతాయంటే నువ్వు ఈ బోధన కనుక క్రమంగా వింటూ ఉంటే నిశ్చయ జ్ఞానం కలుగుతూ ఉంటుంది. ఆ నిశ్చయ జ్ఞానం ఆ సందేహాలను ఖాళీ చేస్తూ ఉంటుంది అని మనకు చెప్తున్నాడు అనమాట.
<chuckles> స్వామి రాముల వారికి కాదు, రాముల వారి నిమిత్తంగా చేసుకుని మనకు చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి నా బోధ వింటున్న కొద్దీ నీ మనసులో వికల్పాలు నశించిపోతాయి అని వికల్పాలన్నీ పోయి నువ్వు నిర్వికల్పమైన స్థితికి వస్తావు. నువ్వు ఎంతవరకు ఆ ప్రబుద్ధుడువు కావో అంతవరకు నా మాటల్లో యొక్క నిశ్చిత జ్ఞానం నీకు కలుగుతుంది. అంటే ప్రబుద్ధుడివి కావడం అంటే ఏంటంటే నీ జ్ఞానం వికసించ వికసించనంత వరకు అన్నది. అంటే నేను అజ్ఞానం అనేది పూర్తిగా ఎప్పుడైతే అజ్ఞానం అనేది ఆ పూర్ ఉందో అప్పుడు అప్పటి వరకు నీ ప్రభు ఏమంటారు అక్కడ ఆయన అనింది ప్రబుద్ధుడు కాదు అన్నాడు కదా. కాబట్టి ఈ అజ్ఞానం అన్నది తొలగిపోవాలి, వీగిపోవాలి, అంతా కూడాను నశించాలి. అజ్ఞానం ఎలా నశిస్తుందంటే జ్ఞానంతో. ఆ జ్ఞానం వెలుస్తూ ఎలా వస్తుంది అంటే ఈ బోధన నువ్వు చక్కగా వినడం వలన. మామూలుగా మనకు కూడా అంతే. చూడు, మనకు అన్ని విషయాలు మనకు తెలుస్తాయా? ప్రతి ఒక్క విషయం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంప్యూటర్ని ఆన్ చేయడము, దాని లోపల ఆ యొక్క కంప్యూటర్ని ఆన్ చేసి దాంట్లో ఏదో ఒక ఒక ప్రోగ్రామింగ్ని మనం తెలుసుకోవాలనుకోండి, అది మనకు తెలియదు, ప్రస్తుతానికి తెలియదు. ఎవరైనా ఒక ఇన్స్ట్రక్టర్ వచ్చి దాన్ని ఇలా ఓపెన్ చేయాలి, ఈ బటన్ ఇలా నొక్కాలి, దీన్ని ఈ మౌజ్ని ఇలా ఓపెన్ చేయాలి, ఈ విధంగా విండోస్ని ఓపెన్ చేయాలి అని వాళ్ళు మనకు ఒక చక్కగా కాసేపు కానీ బోధ చేసినట్లయితే అప్పటి వరకు ఆ కంప్యూటర్ పట్ల ఉన్న నీ అజ్ఞానం తొలగిపోతుంది. అంటే సందేహం తొలగి ఆ సందేహం స్థానంలో ఏమొస్తుంది? How to open that computer అనే సిస్టమ్ అనేది నిశ్చయ జ్ఞానం అది భర్తీ అవుతుందన్నమాట. కాబట్టి అన్ని విషయాలు మనకు తెలియవు. కాబట్టి ఆ ఆ వాటికి సందేహాలన్నీ కూడాను ఎలా ఉంటాయి, అది తెలియనంత వరకు ఆ సందేహాలని మనం ఏమో చీకటి అని అని చెప్పొచ్చు అనమాట. ఎప్పుడైతే సందేహం తొలగిపోతుందో దానికి సంబంధించిన నిశ్చయ జ్ఞానం నీలో మిగిలిపోతుంది. కాబట్టి అంతకు ముందున్న ఎవరైనా ఒకరు ఒక విషయాన్ని బోధించినప్పుడు అంతకు ముందున్నటువంటి అజ్ఞానం తొలగిపోతుంది. అప్పుడు ఈ బోధ అనేటువంటి ప్రకాశం, దీప్తి మనసులో ప్రకాశిస్తుంది, అజ్ఞానం ప్రకాశిస్తుంది. అలా అవిద్య లేక అజ్ఞానం ఏ విషయ భౌతికమైనటువంటి విషయాలను గుర్చైనా సరే ఉన్నటువంటి అజ్ఞానం అలాగా తొలగిపోతుంది. కాబట్టి ఎవరో ఒకరు బోధ సలుపుతారు, ఆ బోధని గ్రహింపు చేసుకునేటువంటి ఆ సమర్థతలో నీ యొక్క విజయం ఆధారపడి ఉంటుంది. అయితే ఆ చేసిన బోధ బాగా దృఢమవ్వాలి. ఎవరో ఆ ఇన్స్ట్రక్టర్ కాస్త అటు ఇటు ఒకసారి చెప్పేశాడు, ఆ ఓకే, అది విని వినకుండా విన్నామంటే ఏదో ఆ ఓపెన్ చేయడం వరకు, ఏ బటన్ నొక్కడం వరకు తెలుసుకొని మిగతా వదిలేస్తే కుదరదు. ఆ జ్ఞానం బాగా దృఢమవ్వాలి. నీకు దృఢమైనప్పుడే దాని తాలూకు అజ్ఞానం నీకు తొలగిపోతుంది.
అంటూ సడన్గా మళ్ళీ షిఫ్ట్ అవుతున్నారు వశిష్ఠ మహర్షి ఆ టాపిక్ నుంచి. ఏమంటున్నారు? రామా, ఆ బ్రహ్మం ఒకటే సత్యం అన్నటువంటి ఆ నిశ్చయం ఎవరికి కలుగుతుందో అతడే ముక్తుడు. బ్రహ్మం ఒక్కటే సత్యం, ఉన్నదొక్కటే, ఆ మహా చైతన్యమే, ఆ చైతన్యమే ఒక్కటే ఉన్నది, అదే నేనే ఉన్నాను అనేటువంటి ఆ నిశ్చయమైనటువంటి జ్ఞానం ఎవరికి కలుగుతుందో వాడే ముక్తుడు. ఇంకో మాట కూడా చెప్తా వినయ్యా, ఈ జగత్తును సత్ అంటే ఉన్నది అని చూడొచ్చు, అసత్ అసలు లేనిది అని చూడొచ్చు. ఉన్నది అని చూసినా అసలు లేదు, అసత్ అంటే లేని పదార్థం అన్నమాట. గొడ్రాలి కొడుకు చెప్తాం కదా, ఆకాశహర్మ్యం ఇలాంటివి అసలు లేనివి. సత్తు అంటే సత్ అంటే ఎల్లప్పుడూ ఉండేది, సత్తుగానైనా చూడొచ్చు, అసత్తుగానైనా చూడొచ్చు. ఏదో ఒక నిశ్చయంతో, ఇక్కడ ఏమంటారు, నిశ్చయమైనటువంటి ఆ దృష్టితో కనుక దర్శించేవాడు ఎప్పుడు దృఢ దుఃఖానికి గురికాడయ్యా రామా అంటున్నారు వశిష్ఠ మహర్షి. అలా కాకుండా మరొక రకంగా చూస్తే ఏంటా మరొక రకంగా చూడడం, మిథ్య అయినటువంటి ఈ దేహేంద్రియాలలో దేహము, ఇంద్రియాలు, మనస్సు ఇవన్నీ మిథ్య అన్నమాట. ఈ మిథ్య అయిన వాటిలో ఆత్మభావన కలిగిన వాడు అంటే నేనే దేహము, నే నా మనస్సే నేను, నా ప్రాణమే నేను, నా ఇంద్రియాలే నేను అనేటువంటి భావన ఎవరికైతే ఉంటుందో వాడు అవిద్యావంతుడు, వాడికి దుఃఖము తప్పదు అంటున్నాడు ఇక్కడ మహర్షి. అవిద్య అంటే ఏంది? అజ్ఞానం. అజ్ఞానం అంటే ఏంది? ఉన్నది ఉన్నట్టుగా చూడలేకపోవడం, పైపచ్చు వేరుగా చూడడం అవిద్య అంటే. కాబట్టి మహర్షి చెప్తున్నాడు, ఏమంటున్నాడు? అయ్యా, సముద్రంలో ధూళి ఉండదయ్యా, అలాగే పరమాత్మలో వికారిత్వము మొదలైనటువంటి దోషాలేవి ఉండవు. ఈ అవిద్య అనేటువంటి ప్రవాహంలో, ఈ జల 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 పారేటువంటి అవిద్యా ప్రవాహంలో కొట్టుకుపోయేటువంటి జీవుడికి ఆత్మజ్ఞానం అనేటువంటిదే ఆధారం. ఆత్మజ్ఞానం లేకుండా వాడికి ఆత్మానుభవాన్ని పొందే అవకాశమే లేదు. ఆత్మానుభవాన్ని పొందాలంటే ఆత్మజ్ఞానం కలగాల. ఆత్మజ్ఞానం అనేది ఉండకపోతే ఈ అవిద్యా రూపితమైనటువంటి సంసారంలో నెట్టుకొచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఆత్మజ్ఞానం నువ్వు ఎట్లా పొందుతావు, ఎలా పొందుతావు అంటే దానికి కూడా ఇక్కడ ఒక మా ఒక సూచన చేస్తున్న మహర్షి. ఆత్మజ్ఞానం జ్ఞానాన్ని పొందాలి నువ్వంటే ముందు శాస్త్రాలను అధ్యయనం చేయాలి. బాగా శాస్త్రంలో చెప్పబడినటువంటి అర్థాలను బాగా చక్కగా గ్రహించినప్పుడే నీకు ఆత్మజ్ఞానం వస్తుంది. ఇప్పుడు మనం చేస్తున్నది కూడా అదే. శాస్త్రాన్ని గురించి మనం మనం చర్చిస్తూ ఉన్నాం. దీన్ని బాగా అందులో ఉన్న సూక్ష్మాలు గ్రహించినప్పుడే నీకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు నీకు ఆత్మజ్ఞానం కలగాలంటే నీవు శాస్త్రాలని ఆశ్రయించు. ఆత్మజ్ఞానం లేకుండా అవిద్య అనే నదిని దాటడం అసంభవం. కాబట్టి అవిద్య అనేది ఎలాంటిది? అవిద్య నదిని దాటడం అసంభవం అంటున్నాను. అవిద్య అనేది ఎలాంటిది అంటే ఎండమావి లాంటిది, అది మృగతృష్ణ లాంటిది. ఎండమావిలో <laughs> ఇప్పుడు ఈ అవిద్యని పాపము అది ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి దీని పరిస్థితి, దీని మూలం ఏంటి, ఇవన్నీ మనము విచారించడం ఎలాగా ఉంటుందో తెలుసా? ఇప్పుడు ఎండమావిలో నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ కొండలో పుట్టాయి, ఎక్కడి నుంచి ప్రవహిస్తాయి, ఏ సముద్రంలో కలుస్తాయి అని ఎండమావిని గురించి మనం విచారిస్తే ఎంత అనాలోచితమో, ఎంత అవివేకమో, అలాగే అవిద్య మిథ్య అయినటువంటి అది మిథ్య, అసలు లేనే లేదు, అది సూర్యరశ్మి అలా నీట్గా కనపడుతుంది. అలాంటి దాన్ని గురించి ఆ నీళ్ళు ఎక్కడ, ఆ నీళ్ళు ఎక్కడికి పోతాయి, ఎక్కడి నుంచి వస్తాయి అనేటువంటి విచారణ చూసి చేసేవాడు అజ్ఞాని అన్నమాట. కాబట్టి మిథ్య అయినటువంటి అవిద్యను కూడా అది ఎక్కడ ఎక్కడ మిథ్య అంటే ఏంది? లేకనే కనిపించేదనమాట మిథ్య అంటే. ఆ మిథ్య అనేది సత్తు కాదు, అసత్తు కాదు, లేనిది కాదు, ఉన్నది కాదు. ఎలాగా? ఉన్నది అంటే ఆ అవిద్య ఎల్లప్పుడూ ఉండాలి మూడు కాలాల్లో, కాబట్టి అది లేనిది, అసత్తు, సత్తు కాదు, అసత్తు కూడా కాదు. ఎందుకని అసత్తు అంటే ఏంది? కనపడకుండానే ఉండాలి, కానీ కనిపిస్తోంది. ఇది మధ్యలో కొంతకాలం కనిపిస్తోంది, దానిలో కొంతకాలం కనిపించి అసలు లేని దాన్ని మనం మిథ్య అని అంటున్నాం. కాబట్టి ఈ అవిద్య ఎక్కడి నుంచి వచ్చింది, దానివల్ల మా ఏమిటి అనేటువంటి విచారం వదిలేసేయి. ఈ అవిద్య వలనే మాలిన్యం ఏర్పడుతుంది. అది మనస్సుని ఆశ్రయించి ఉంది ఈ అవిద్య. ఈ మ అవిద్యను ఆశ మనస్సును ఆశ్రయించి ఉంది. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అన్న విచారం నీకొద్దు. ఎండమావిలో నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి అన్నటువంటి విచారం నీకు ఎలా అవసరం లేదు. అవిద్యని గురించినటువంటి విచారం కూడా నీకు అవసరం లేదు. ఎండమావులు నీకు కనిపించాయి, కనిపిస్తున్నంత మాత్రాన నిజం కాదు. అలాగే జ్ఞానులకు అజ్ఞానులకు ఇద్దరికీ కనిపిస్తుంది జగత్తు. జ్ఞాని దాన్ని ఎలాగ చూస్తాడో పరమాత్మ రూపంగా చూస్తాడు. అజ్ఞాని దాని యొక్క తళుకు బెళుకులకు మోసపోయి అందులో ఇరుక్కుపోతూ ఉంటాడనమాట. అయితే ఇప్పుడు అజ్ఞానిలాగా జ్ఞాని పప ప్రపంచం యొక్క తళుకు బెళుకులకు ఆకర్షింపబడడు, లోను కాడు. ఇప్పుడు ఎండమావిలో నీళ్లున్నాయి కదా, ఆ నీళ్లు వివేకం లేనటువంటి మృగాలు, జింకలు వా జింకలు వాటినైతే ప్రలోభ పెడతాయి. ఆ జింకలు అలాంటి మృగాలన్నీ ఆ ఎండమావిలో నీళ్లు ఉన్నాయని పరిగెత్తి పరిగెత్తి, అరే ఇంకా ఉన్నాయి, ఇంకా దూరంలో ఉన్నాయంటూ పరిగెత్తి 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 ఎండకు డస్సి పడి చస్తాయన్నమాట మృగాలు. అలాగా వివేకం లేనటువంటి మృగాలను వంచినట్లు మానవుణ్ణి ఆ మృగతృష్ణ వంచించలేదు.
ఏమంటుంది మానవుడు? ఏమంటాడు? దూరం నుంచి చూస్తూ, ఆహా నువ్వు ఎండమావిలే, నువ్వు తళ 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 భలే బాగా నీ తళుకులు తెలుస్తున్నాయి, నీళ్ళలాగా బాగా పరి ప్రవహించినట్టే కనిపిస్తున్నావు, నిజంగా నువ్వు నీళ్లు కాదులే, నాకు తెలుసు నీ నాటకమంతా, నీ ఆట నా వద్ద సాగదు, నీలో ఉన్నదంతా సూర్యరశ్మే, నీరు కాదు అని వివేకైనటువంటి మానవుడు కూర్చున్న చోటు నుంచి లేవడు. మృగం మాత్రం పరుగులు తీస్తుందన్నమాట. కాబట్టి విచారిస్తే తప్ప, బాగా విచారణ చేస్తే తప్ప అది మిథ్య అని తేలదు. ప్రపంచాన్ని కూడాను బాగా విచారిస్తేనే, అవిద్యను కూడా విచారించినప్పుడే అది మిథ్య అని విచారించినప్పుడు అవిద్య ఇంక లేకుండా పోతుందనమాట. అది అవ్యయం కాదు, ఎప్పుడూ ఉండదు, విచారణతో పోతుందనమాట అవిద్య. కాబట్టి ఈ అవిద్య ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది అన్న ప్రశ్నలు అయ్యొద్దయ్యా రామచంద్ర. దీన్ని ఎలా తొలగించుకోవాలో చూడు. ఈ రోగం ఎక్కడి నుంచి వచ్చింది అన్న ప్రశ్న వద్దు. ఈ రోగానికి మందు ఏ మందు తీసుకోవాలి, ఎలా బాగుపడాలన్న విషయాన్ని ఆలోచించమని చెప్తూ ఆపు చేస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.